నమస్కారం, ఎస్డీ న్యూస్ కి స్వాగతం.
ఉమ్, ఏంటమ్మా, ఏం చేస్తున్నారు మీరు?
నమస్కారం సార్.
నమస్కారమ్మా.
నా పేరు దివ్యశ్రీ సార్. నేను ఫస్ట్ ఎంపీసీ చదువుతున్నాను. మన ప్రాజెక్ట్ పేరు three D printer. Three D printer అనే నేమ్లోనే ఉంది.
ఉమ్,
త్రీ డైమెన్షన్గా అంటే లెంత్, బ్రెత్, హైట్తోని రియల్ సాలిడ్ ఆబ్జెక్ట్స్ని క్రియేట్ చేస్తుంది సార్ ఇది.
ఉమ్,
ఇది మనకి డైలీ లైఫ్లో చాలా యూజెస్ అవుతాయి సార్.
సార్, ఇది మనకి ఎలా యూజ్ అవుతుందంటే మన ఐడియాస్ని డిజైన్ చేసుకొని మన ఐడియా, మన బ్రెయిన్లో ఉన్న ఐడియాస్ రియల్ సాలిడ్ రూపంలో క్రియేట్ చేస్తుంది సార్.
ఉమ్, ఉమ్,
మనం దీన్ని చాలా విధాలుగా యూజ్ చేయొచ్చు సార్. మెడికల్ పర్పస్గా కూడా యూజ్ చేయొచ్చు సార్.
ఉమ్.
నర్సింగ్స్ ఉంటారు.
శనివారం నో బ్యాక్ డే. ఒకప్పుడైతే పిల్లలంతా పుస్తకాలు వేసుకొని ఆ పుస్తకాలు మోసి మోసి అలసిపోయేవారు. ఇప్పుడు శనివారం అయితే హ్యాపీగా స్కూల్కి వచ్చి ఆడుతూ పాడుతూ మీరు నచ్చిన పని చేసి మీరు ఆనందంగా ఉండేట్టుగా తీసుకొచ్చారు. ఇది చాలా మంచి కార్యక్రమం. ఆటలు పాటలు, మీరు ఏ పని ఇష్టంగా చేయగలుగుతారో అలాంటి పనులు చేపిస్తూ ఆ రోజు ఉల్లాసంగా మనోవికాసానికి ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. క్రియేటివ్గా ఆడుతూ పాడుతూ చదువుకోవాలి. ఇరవై నాలుగు గంటలు రుద్దితే పిల్లలకు చదువు రాదు. పిల్లలు ఇష్టపడి చదివితే తక్కువ సమయం చదివినా బ్రహ్మాండంగా రాణిస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ కూడా వారి వారి ఒక ఆడపిల్ల అ- అవగాహన ఏమనిపిస్తారంటే పెళ్లి చేసి అవి పంపించారు. అలా కాకుండా ఆడపిల్లల్ని కనుక నిజంగా తీర్చిదిద్దగలిగితే ఒక్కొక్కళ్ళు ఎంత అద్భుతమైన మహోన్నతమైన శక్తి ఉంది అనేది చాలా చిన్న వయసులో జుబైదా రిహానా ఇది తెలియజేశారు. అలాగే రెస్పిరేటరీ సబ్జెక్ట్ గురించి ప్లస్ నయోమి పదో తరగతి చాలా అద్భుతంగా వివరించారు. దానికి గోరంట్ల గోరంట్ల వాసు గారు ప- పంపించిన ఈ పరికరాలు చాలా ఉపయోగపడి చెప్తూ వారికి నా ధన్యవాదాలు. అలాగే మిస్ పి శృతి టెన్త్ క్లాస్ ఈ కుట్లు అల్లికల గురించి ఇది, ఆ, అలాగే రత్నకుమార్ ఆర్ట్ అండ్ స్కిల్ గురించి చెప్పారు. ఇది నేను చాలా సందర్భాల్లో ఇది national education N E P national education పాలసీలో ఆ, ప్ర- ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో రెండు వేల పద్నాలుగు తర్వాత ఇది ఏర్పడ్డ తర్వాత ప్రభుత్వం విద్యార్థులకి ఈ ఏదైనా స్కిల్ ఓరియంటెడ్ కూడా నేర్పించిన అపార్ట్ ఫ్రమ్ ఎడ్యుకేషన్ అని చాలా సందర్భాల్లో నేను ప్రస్తావించాను.
పిల్లల్ని చూస్తే నాకు దేవుళ్ళు కనపడతారు. పిల్లలు మన భవిష్యత్తు. పిల్లలంటే నాకు చాలా ఇష్టం. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారిని అడిగి నేను విద్యాశాఖ నేను ఎంచుకుంటాం జరిగింది. ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ చూస్తే చిన్నప్పుడు నేను పాఠశాలకు వెళ్ళినప్పుడు నా పేరెంట్ టీచర్ మీటింగ్ గుర్తొస్తుంది. పేరెంట్ టీచర్ మీటింగ్ అనగా నాకు బాగా భయం వేసేది చిన్నప్పుడు. ఎందుకంటే మాదొక అల్లరి బ్యాచ్. మా క్లాస్ టీచర్ నా పైన ఎప్పుడూ కంప్లైంట్ చేసేది మా తల్లికి. నా పేరెంట్ టీచర్ మీటింగ్కి ఏనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు రాలేదు. అలాంటిది మీ పేరెంట్ టీచర్ మీటింగ్కి గౌరవ ముఖ్యమంత్రి గారు హాజరయ్యారు. ఎంత పని ఒత్తిడి ఉన్నా నా దేవాంశ్ పేరెంట్ టీచర్ మీటింగ్ నేను తప్పనిసరిగా వెళ్తా. అన్ని పనులు మానుకుని వెళ్తాను. ఎందుకంటే పిల్లల్ని పైకి తీసుకురావాలని బాధ్యత కేవలం ప్రభుత్వాందే కాదు, ఇక్కడున్న తల్లిదండ్రుల పైన కూడా బాధ్యత ఉంది. అందరం కలిసికట్టుగా మాణిక్యాల్ని తయారు చేయాలి. ఈ రోజు మేము చూసాం పిల్లలతో మాట్లాడడం ఎంత అద్భుతంగా, ఎంత కాన్ఫిడెన్స్ తో మాట్లాడారంటే నేనే ఆశ్చర్యపోయా. వాళ్ళ వయసులో నేను అంత కాన్ఫిడెంట్ గా మాట్లాడలేకపోయేవాడిని. ఇట్లా ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసి మాట్లాడాలంటే తడబడేవాడిని. అలాంటిది ఈరోజు మన పిల్లలు చూడండి ఎంత అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
స్టేట్ లెవెల్ రికగ్నిషన్ వచ్చినటువంటి కనీసం ఒక పది మంది పిల్లల్ని తయారు చేసడంలో ఆయన చాలా దిట్ట. అంతేకాకుండా స్కూల్కి సంబంధించినటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో ఆ మౌలిక వసతులు కేవలం ప్రభుత్వం మీదే ఆధారపడకుండా ఆయనకున్నటువంటి పరిచయాలను వాడుకుని ఆయన ఆ స్కూల్ని మెరుగుపరిచే విషయంలో చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ వస్తారు. మరి ఆయనకి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వచ్చి మేడం గారికి బొకే ఇచ్చి సత్కరించాల్సిందిగా నేను కోరుతున్నాను. ప్లీజ్ ఒక్కసారి అందుబాటులో ఉన్న వాళ్ళందరూ రండి సార్, ప్లీజ్. Madam sir, teachers.
చాలా మంది మాట్లాడుతుంటాం, సమాజం మారాలి, మెరుగైన సమాజం రావాలి అని. కానీ ఆ మారడానికి, మెరుగైన సమాజం రావడానికి పునాదులు వేశారు మన విద్యాశాఖ మంత్రి గారైన నారా లోకేష్ గారు. మీ అందరికీ తెలిసిన విషయమే, నారా లోకేష్ గారు ఎవరంటే స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి. ఆయన అనుకుంటే ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఏ హోం మంత్రి గారు, ఏ రెవెన్యూ మంత్రి గారు అలాంటి శాఖలు తీసుకుంటారని చాలా మంది అనుకున్నారు. కానీ భావి భారత పౌరులను తీర్చిదిద్దాలంటే విద్యాశాఖ ద్వారా ఈనాటి బాలలే రేపటి పౌరులు అన్న మాటని నిజం చేయడానికి, వారి ద్వారా మెరుగైన సమాజాన్ని సృష్టించడానికి ఆయన ఏరి కోరి విద్యాశాఖ తీసుకున్నప్పుడు చాలా మంది ఆశ్చర్యపోయారు, విద్యాశాఖ తీసుకున్నారేంటి అని. కానీ ఈరోజు ఆయన వేస్తున్న అడుగులు బట్టి ఎంత ముందు ఆలోచనతో వీరు చదువులు పూర్తి చేసుకున్నాక వారికి మెరుగైన ఉద్యోగాలు ఇవ్వడానికి అన్ని రకాల ఆలోచనతో, ప్లానింగ్తో ఈరోజు ఆయన ఎంత శ్రమ పడుతున్నారో మేము తోటి ఎమ్మెల్యేలుగా చూస్తూనే ఉన్నాం. ఈరోజు విద్యాశాఖ.